నా పేరు రమణారెడ్డి, సుందరాపురం గ్రామం, కేశంపేట మండల్. గత నాలుగు సంవత్సరాల నుంచి మొక్కజొన్న వేస్తున్నాను. నేను గత సంవత్సరం నుంచి కూడా అంతకుముందు గడ్డి మందు కొడితే ఎదుగుదల ఆగిపోయేది. ఈ జినాన్ అనే ఈ మందు కలుపు మందులు కలిపి కొట్టిన కానించి ఆ ఎదుగుదల ఆగకుండా ఏపుదల కలుపు కూడా తొందరగా చచ్చిపోతున్నది. ఏపుగా పెరిగింది చేను. దీని తర్వాత మళ్ళీ వర్షం లేక కొద్దిగా లేట్ అయింది. పురుగు మందులో కలర్స్ కట్టి కలిపి కొట్టినాను. ఈ ఇది కలర్స్ కలిపి కొట్టినాను. ఇది కలర్స్ కొట్టినప్పుడు కరెక్ట్గా ఇప్పటికీ ఐదు రోజులు అయింది ఇంకోటి ఇంతవరకు ఉండే ఈ నలుపు కానీ నేను ఒకటేసారి మందేసినాను, మళ్ళీ వేయలేదు. చాలా బాగుంది. నేను కొట్టిన గంట తర్వాత వర్షం స్టార్ట్ అయింది. గత ఐదు రోజుల సంది ప్రతిరోజు రాత్రి బోలు వర్షం పడుతుంది. వర్షం పడినా సరే ఇక నుంచి దాదాపు పీటు బావు పీటున్నర పెరిగేసింది, బాగా పనిచేసింది ఇది ఈ మందు మాత్రం. ఈ సియాన్ కంపెనీ మందులను మా తోటి రైతులకు కూడా ఓ ఇద్దరు ముగ్గురికి సలహా చెప్పినాను. నేను కూడా ఎప్పటికీ ప్రతి పైరుకి కొడతాను. ఇప్పటి నుంచి మందులు తగ్గించుకొని కొంచెం దిగుబడి పెంచుకోవాల్సింది వస్తుంది. అడుగు మందులు డిఏపి కానీ ట్వంటీ ట్వంటీ కానీ ఏది కానీ వేయకుండా ఈ మందులు వాడుకుంటే సరిపోతుంది.